ఆడవాళ్లకు అమ్మతనానికి మించిన గొప్ప విషయం మరొకటి లేదు. అమ్మ అనే ఆత్మీయమైన పిలుపు కోసం సృష్టిలోనే అత్యంత కఠినమైన కాలాన్ని అనుభవిస్తూ ఉంటారు. భయానకమైన నొప్పిని కూడా భరిస్తారు. పండంటి పాపాయికి జన్మనిచ్చేందుకు ఆహారాన్ని కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. గర్భధారణ సమయంలో చిటికెడు బెల్లం ముక్క గనక తింటే పొందే వండర్ఫుల్ హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయని చెబుతున్నారు నిపుణులు. ఐరన్ డెఫిషియన్సీని, అనీమియా వంటి రిస్క్కి దూరంగా ఉండాలంటే రోజు కొద్దిగా బెల్లం తింటూ ఉండాలట. బెల్లం తీసుకోవడం వల్ల కడుపులోని బిడ్డ హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయటానికి సహాయపడుతుంది. రోజు కొద్దిగా బెల్లం ముక్క తింటే గర్భిణీలకు కలిగే ప్రయోజనాలివే. రోజు బెల్లం ముక్క గనక తింటే ఆరోగ్యకరమైన బ్రెస్ట్ మిల్క్కి ఇది సహాయపడుతుంది. 7 నెలల pregnancy తర్వాత రెగ్యులర్గా బెల్లం తింటూ ఉండాలి. బెల్లం చర్మానికి కూడా చాలా మంచిదే. ప్రీ రాడికల్స్తో పోరాడి వయసు ఛాయలు కనిపించకుండా అరికడుతుంది బెల్లం. గర్భధారణ సమయంలో బెల్లం తీసుకోవడం వల్ల బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది. రెడ్ బ్లడ్ సెల్స్ పెరుగుతాయి. అంతేకాదు, ఇమ్యూనిటీ పవర్ పెంచి అనేకమైన హెల్త్ ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ను నివారించడంలో బెల్లం అనేది చాలా అద్భుతంగా పనిచేసే ఔషధంగా కూడా భావిస్తూ ఉంటారు. బెల్లం తీసుకోవడం వల్ల ఎముకలు, కీళ్లకు పోషణ అందించి బలంగా చేస్తుంది. ముఖ్యంగా గర్భధారణ సమయంలో వేధించే కీళ్ల నొప్పులను నివారించడంలో బెల్లం మంచి ఎక్స్పర్ట్ అనే చెప్పాలి. బెల్లంలో ఉండే పొటాషియం, మినరల్స్ శరీరంలో వాటర్ రిటెన్షన్ని తగ్గిస్తుంది. అలాగే పొటాషియం ఎలక్ట్రోలైట్స్ని బ్యాలెన్స్ చేయడంలో బెల్లం బాగా ఉపయోగపడుతుంది. బెల్లంలో ఫోలేట్ అనే ఒక పదార్థం ఉంటుంది. గర్భిణీ స్త్రీల ఆరోగ్యానికి, బిడ్డ ఆరోగ్యానికి ఇది ఎంతో అవసరమట. కడుపులో శిశువు ఎదుగుదల, పెరుగుదలకు ఇది ఎంతగానో సహకరిస్తుంది. అంతేకాదు, బెల్లంలో సోడియం తక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుందట. pregnancy సమయంలో తీసుకోవటం వల్ల కిడ్నీ స్టోన్ రిస్క్, గుండె సంబంధిత సమస్యలను కూడా తగ్గిస్తుంది బెల్లం. గర్భధారణ సమయంలో చర్మ సమస్యలు చాలా సహజమే. వీటిలో చిటికెడు బెల్లం తింటే ఇందులో ఉండే విటమిన్స్, మినరల్స్ చర్మానికి మంచి పోషణని అందిస్తాయి. చర్మానికి తగిన విధంగా తేమను అందించి చర్మంను స్మూత్గా, గ్లోయింగ్గా మార్చుతుంది. చర్మంలో ముడతలను, మచ్చలను మాయం చేసే గుణం ఈ ఒక్క బెల్లానికి మాత్రమే ఉంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.